పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి ఇంటికి చేరుకున్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ, ఎమ్మెల్యే చింత ప్రభాకర్, మాణిక్రావు, కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ భూపాల్ రెడ్డి, ఎర్రోళ్ల శ్రీనివాస్ రెడ్డితో పాటు ఎర్రోళ్ల శ్రీనివాస్తో పాటు వంటేరు ప్రతాప్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే క్రాంతి కుమార్, గూడెం గూడెం ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి తమ్ముడు మధుసూదన్ రెడ్డి ఇండ్లలో నిన్న సోదాలు చేసిన ఈడి అధికారులు. ఈడి తనిఖీల వివరాలు అడిగి తెలుసుకున్న మాజీ మంత్రి హరీష్ రావు. మాజీ మంత్రి హరీష్ రావు కామెంట్స్: అధికారంలో ఉన్న కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్ష ఎమ్మెల్యేలని ఈడీ, IT దాడులతో వేధిస్తున్నారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇంట్లో ఎలాంటి అవినీతి ఆస్తులు దొరకలేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని భయపెట్టి లొంగదీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. బీహార్, గుజరాత్లలో నీట్ ప్రశ్నాపత్రాల్ని అమ్ముకున్నారు. ప్రశ్నాపత్రాలు లీక్ అవుతున్నా అక్కడ ఈడీ అధికారులు ఎందుకు వారిపై దాడులు చేయడం లేదు? మన రాష్ట్రంలో లక్ష కుటుంబాలు నీట్ పరీక్ష వ్రాశారు. వారి భవిష్యత్తు అయోమయంలో ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని ఒత్తిడికి గురిచేస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ తిరుగుతూ అధికార పార్టీ బెదిరింపు ధోరణికి పాల్పడుతున్నారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి చాలా ధైర్యంగా ఉన్నారు. వారు ఎలాంటి తప్పు చేయలేదు. ఈడీకి ఎలాంటి అక్రమ ఆస్తులు దొరకలేదు. ఇంట్లో చిన్నపిల్లలు ఏడుస్తున్నా కర్కశంగా ఎమ్మెల్యే ఇంట్లో ఈడీ దాడులు చేయడం దారుణం. మాకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉంది. ధర్మం గెలుస్తుంది.
విద్య కోసం పరీక్ష రాస్తే ఆ పరీక్ష ప్రశ్నపత్రం అంగట్లో సరుకైపోయింది. బీహార్లో, గుజరాత్లో రెండు రోజుల ముందే ప్రశ్నపత్రాన్ని ముప్పై లక్షల రూపాయలకు అమ్ముకున్నారని అన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ ప్రశ్నపత్రాలు అమ్ముకున్న వాళ్ళను బీహార్ పోలీసులు అరెస్ట్ చేసినారు. మరి ఆడు ఎందుకో ఈడీ దాడులు చేయరు. అక్కడ మీకు పిఎంఎల్ఏ కనబడతలేదా? అక్కడ డబ్బుల విషయం కనబడతలేదా? ఈ దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది వైద్య విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఉంటే ప్రశ్నపత్రం లీక్ అయితే ఎందుకో కేంద్ర ప్రభుత్వం స్పందించదు. అక్కడ ఆ ప్రశ్నపత్రం లీక్ అయిన అధికారుల మీద కానీ, పరీక్ష పెట్టినటువంటి ఎన్ఏటి మీద కానీ ఎందుకు ఈడీ ఇన్కమ్ ట్యాక్స్లు దాడులు చేయరు? అంటే అధికార పక్షానికి ఒక నీతి, ప్రతిపక్షానికి ఒక నీతి. ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టడం, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఈరోజు జరుగుతూ ఉంది. ఎందుకు నీట్ ప్రశ్నపత్రం మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్పందించదు? ఎందుకు ఈడీ IT దాడులు ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఎందుకు చెయ్యరు అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ దేశమంతా ఇబ్బంది పడతా ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా దాదాపు లక్ష కుటుంబాలు, ఒక లక్ష కుటుంబాలు నీట్ పరీక్ష రాసి ఇవాళ ఏది మా పిల్లల భవిష్యత్ ఏందో ఆందోళన చెందుతూ ఉంటే, ప్రశ్నపత్రం అంగట్లో సరుకులాగా అమ్ముకుంటా ఉంటే దాని మీద కేంద్రం కానీ, ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ, ఈడీ కానీ నోరు మెదపని పరిస్థితి ఉన్నది.
మరి రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ ప్రతిపక్ష నాయకులను టార్గెట్గా పెట్టి మా మమ్మల్ని మా మూమెంట్స్ అన్నింటినీ కూడా ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ద్వారా, ఫోన్ల ద్వారా మా అన్ని కూడా మానిటర్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద టార్గెట్ పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. ఏదో రకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకోవాలని చెప్పేదేమో శ్రీరంగ నీతులు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టారు? కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎవరైనా ఎమ్మెల్యే పార్టీ మారితే అదే నిమిషం పార్టీ సభ్యత్వం పోయి రద్దు చేయాలని చెప్పేమో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారే మేనిఫెస్టో విడుదల చేస్తారు. కానీ చేస్తున్నదేంది? ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరుగుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి కుట్రలు చేస్తా ఉన్నారు. వినకపోతే ఆ ఎమ్మెల్యేలు టార్గెట్ చేయడం, అక్రమ కేసులు పెట్టడం, భయభ్రాంతులకు గురి చేయడం, కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టడం ఇది జరుగుతూ ఉంది. ఇవాళ ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది ప్రజలకు మేలు చేయమని. చాలా గట్టిగా ఉన్నారు. ఈడీ అధికారులకు సంపూర్ణంగా సహకరించిండ్రు, ఫోన్లు ఇచ్చిండ్రు, లాకర్. ఎందుకంటే తప్పు చేసింది లేదు కనుక, ఆడ దొరికిందేమీ లేదు, తప్పు చేయలేదు కనుక భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. పూర్తిగా సహకరించాం. ఇవాళ మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది. తప్పకుండా న్యాయ వ్యవస్థ ద్వారా మేము అంతిమంగా న్యాయం గెలుస్తుంది. మీరు ఇలా ప్రభుత్వాలను అడ్డం పెట్టుకొని వేధిస్తారు కావచ్చు, ఇబ్బంది పెడతారు కావచ్చు, కానీ ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది, న్యాయం నిలుస్తుంది. మా ఎమ్మెల్యే గారు చాలా ధైర్యంగా ఉన్నారాయన, వారి కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా ఉన్నారు. కనీసం ఆడపిల్లలుంటే, చిన్న పసిపిల్లలుంటే వాళ్ళు ఏడుస్తూ ఉంటే కనీసం ఆ పసిపిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టారు. చిన్న పిల్లలు వాళ్ళు స్కూలుకు పోయిన పిల్లల్ని తెచ్చుకోవడానికి ఇబ్బంది పెట్టారు. ఇవాళ చిన్న పిల్లలు స్కూల్ నుంచి రావాలంటే మూడు మూడు గంటలు స్కూల్లోనే వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంట్లో ఉన్న చిన్న పిల్లల్ని కూడా వాళ్ళ అమ్మా నాయన దగ్గరికి పోనీయకుండా, తాత దగ్గరికి పోనీయకుండా ఆ పసిపిల్లల్ని కూడా ఏడ్పించే విధంగా ఈడీ అధికారులు వ్యవహరించడం చాలా దురదృష్టకరం, బాధాకరం. ఇటువంటి దాడులు మంచివి కావు. ప్రజాస్వామ్యంలో తప్పు చేసిన వారిని శిక్షించండి, కానీ ఎంతసేపు ప్రతిపక్షాలనే టార్గెట్ చేయడం అనేటువంటిది ఇది మంచి పద్ధతి కాదు.